Hi hello welcome back to my YouTube channel. నేనైతే ఈరోజు mango juice అయితే చేయబోతున్నా. ఎందుకంటే మా పాప అడుగుతుంది నాకు mango juice కావాలని.
మమ్మీ mango juice చాలే.
ఎంత క్యూట్ క్యూట్గా mango juice అడిగితే మనం ఇవ్వకుండా ఉంటామా? ఫస్ట్ అయితే మ్యాంగో కావాలని అడుగుతుంది కాబట్టి ఆమెకైతే కట్ చేసి ఇస్తే గప్పుకు తినేస్తుంది. ఇంకా నేను mango juice చేసుకోవచ్చు కాబట్టి తనకైతే కట్ చేసి ఇచ్చేస్తున్నా. ఎట్లుంది?
కమ్మని.
కమ్మగుందా? మ్యాంగో చూడండి ఎంత పెద్ద పెద్ద మ్యాంగోస్ ఉన్నాయి అసలు. మ్యాంగోస్ అయితే ఫస్ట్ అయితే పీల్ తీసేసుకొని నేనైతే మొత్తం పీసెస్ లెక్క చేసుకొని జార్లో అయితే వేసుకుంటున్నా. దాని తర్వాత అయితే కొంచెం హనీ వేసుకొని, దాని తర్వాత కొంచెం వాటర్ వేసుకొని, షుగర్ అయితే వేసుకొని మంచిగా బ్లెండ్ అయితే చేసుకుంటున్నా. చూస్తున్నారు కదా మా పాప యాక్షన్స్ ఎంతగానం చేస్తుందో. తినుకుంటే కూడా చాలా అల్లరి చేస్తుంది, అది ఇది చెప్తానే ఉంటుంది. అసలు మా పాపతో ఉంటే అసలు ప్రపంచాన్ని మర్చిపోతాం మనం. చాలా అల్లరి చేస్తుంది అసలు. ఆమె చేసే అల్లరికి అసలు చెప్పొద్దు, మామూలుగా ఉండదు. చూస్తున్నారు కదా ఎట్లా సౌండ్ చేస్తుందో. ఇప్పుడైతే నేను mango juice అయితే రెడీ చేస్తున్నా. ఎట్లుందో ఏందో మా శ్రీ సమితనే చెప్పేస్తుంది. నేనైతే రెడీ చేసి సర్వ్ అయితే చేస్తున్నా మా ఆయనకి, నాకు, మా పాపకి. చూడండి ఫస్టే అయ్యో నేను mango juice ఇవ్వడానికి వెళ్తే ఒక్క చేతితోనే పట్టుకోవడానికి వెళ్తుంది, పలిగిపోతుంది అని చెప్తే కూడా వినట్లేదు. ఇంకా ఆ మ్యాంగో దాని మీదనే కాన్సన్ట్రేషన్ ఉంది. ఇది దాగి చూసి ఎట్లుందో చెప్పమంటే ఎట్లా expression. Hi hello welcome back to my YouTube channel. నేనైతే ఈరోజు అయితే బనానా జ్యూస్ అయితే చేయబోతున్నా. ఎలా చేస్తా ఏంటి మీరు కూడా చూసేయండి. నేనైతే ఈరోజు బనానా జ్యూస్ అయితే చాలా బాగా చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే పిల్లలు అయితే చాలా మట్టుకు హెల్దీ ఫుడ్స్ తినక చాలా అన్హెల్దీ అవుతున్నారు. కాబట్టి రోజు ఒక జ్యూస్ చేసుకొని తాగడం వల్ల మనకి అలా మంచిగా ఉంటుంది, పిల్లలకు కూడా బాగుంటుంది. కాబట్టి డైలీ ఒక జ్యూస్ అయితే చేస్తున్నా. మా పాప చూడండి ఏదో ఒకటి చేసుకుంటూనే ఉంటుంది. ఇప్పుడు చూడండి నన్ను పట్టుకొని మళ్ళీ అది ఏదేదో తుల్వ శాస్త్రాలు చేస్తూనే ఉంటుంది. ఇంకా నేనైతే బనానాస్ అయితే కట్ చేసుకున్న తర్వాత బెల్లం అయితే పలగొట్టి అయితే దాంట్లో వేసుకున్నాను. రోజు juices చేసుకున్న వాళ్ళైతే షుగర్ని ఇగ్నోర్ చేయడం చాలా మంచిది. అంటే షుగర్ డైలీ దాంట్లో juices వల్ల ఎక్కువ తాగడం వల్ల మనకి ఎఫెక్ట్ అవుతుంది. హెల్తీగా ఉండడానికే juices తాగుతున్నాం, మళ్ళీ అందులో మనం ఎఫెక్ట్ అవ్వడం అవసరమా? అయితే నేను తేనె వేయడానికి వెళ్తున్నా, తేనె జ్యూస్లో వేసుకుంటుంటే కూడా నాకు కావాలంటుంది మా పాప. డ్రై ఫ్రూట్స్ కూడా నాకు కావాలంటుంది. ఏది చేస్తే అది కావాలంటుంది. ఇక నేనైతే బ్లెండ్ అయితే చేసుకున్నా. బ్లెండ్ చేసుకున్నాక మన జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఎట్లుందో ఏంటో చూసేద్దాం. ఇంకా సీసమైతే అయితే అల్లరి అయితే ఆపనే ఆపదు అసలు, ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది. ఇంకా నేనైతే సర్వ్ అయితే చేస్తున్నా. మా దగ్గర ఈరోజు bannana milk shake అయితే అస్సలు అదిరిపోయింది. అసలు నాకైతే ఫుల్ నచ్చేసింది, మా ఇంట్లో వాళ్ళకి కూడా బాగా నచ్చింది. నేనైతే దీన్ని ఇలా సర్వ్ అయితే చేసుకున్నా, చాలా మంచిగా అనిపించింది. దీన్ని నట్స్ అవన్నీ పైన వేస్తున్నాం కదా. Hi hello welcome back to my YouTube channel. ఇంకా మా పాప అయితే తెలుసు కదా ఏదో ఒకటి కావాలని అడుగుతుంది కాబట్టి నేను మళ్ళీ ఈరోజు mango lassi చేద్దామని అనుకున్నా.
చూసి చెయ్యి అమ్మా.
ఓకే నాన్న నీకు జ్యూస్ చేస్తాను, అయితే ఫస్ట్ మ్యాంగో తినేసేయి.
మమ్మీ.
నేనైతే mango lassi అయితే చేద్దాం అనుకుంటున్నా. అందుకోసం అయితే మ్యాంగోస్ అయితే తీసుకొని దాని పీల్ అంతా తీసేసి దానికి పీసెస్లో చేసి జార్లో అయితే వేసుకుంటున్నా. డైలీ రొటీన్గా చేస్తే కూడా బాగుంటుంది కదా. ఇప్పుడు ఎట్లాగో సమ్మర్ కాబట్టి కూల్ కూల్గా juices తాగితే చాలా బాగుంటుంది కాబట్టి మా పాప ఎట్లా juices అడుగుతుంది కాబట్టి నేనైతే ఇంకా juices చేద్దామని అయితే ఈరోజు అయితే mango lassi చేస్తున్నాను. mango lassi కి అయితే మ్యాంగో పీసెస్ కట్ చేసి దాని తర్వాత దానికి మజ్జిగ వేసేసి డ్రై ఫ్రూట్స్ అయితే కొన్ని కట్ చేసి వేసుకున్న తర్వాత షుగర్ అయితే వేసుకున్నా, దాని తర్వాత కొన్ని వాటర్ వేసుకొని బ్లెండ్ అయితే చేసుకుంటున్నా.
మంచిగా బ్లెండ్ చేసుకున్న తర్వాత కొంచెం మళ్ళీ ఇంకా ఎక్కువ థిక్గా ఉంటే కొంచెం వాటర్ అయితే కలుపుకొని మళ్ళీ బ్లెండ్ చేసుకున్నా. దాని తర్వాత అయితే ఇలా అయ్యింది. మా పాప చూడండి రెడీగా ఉంది తినడానికి తాగడానికి. బయట చూస్తుంది ఏదైతే జ్యూస్ తాగి ఎట్లా చెప్తా చూడండి. తన ఎక్స్ప్రెషన్స్ అయితే చాలా హైలైట్ అసలు.
ట్రై.